హలో హాయ్ గాయ్స్, నమస్తే, welcome back to our channel M Vijaya collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు చూస్తుంది పంచలోహంలో టూ సిక్స్ బ్యాంగిల్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది పింక్ వైట్ స్టోన్లో వచ్చేసింది. మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే గివ్ అవేస్ ఉంటాయండి. మీరు గివ్ అవే సొంతం చేసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, లైక్ చేసి ఉండాలి, షేర్ షేర్ చేసి ఉండాలండి. అబ్బాయి ఇది వైట్ స్టోన్లు అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. మనం డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. మనం ఎవ్రీ డైలీ వేర్ వేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటే లైఫ్ వస్తాయి అన్నమాట. ఇది చూడండి, ఇది కూడా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇవి కావాలంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్ ఉందండి. మీరు ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. ఇవి చూడండి, గ్రీన్ ఎంత బాగున్నాయి చూడండి. మీరు చూస్తున్న బ్యాంగిల్స్ అన్ని టూ సిక్స్లో అండి. ఇది వచ్చి మెరూన్ వైట్ కాంబినేషన్తో వచ్చేసింది. ఇది మనం డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. మనం ఆఫీస్ వేర్ కానీ అని అందరూ అనుకుంటారు కదా డైలీ వేసుకోవాలని, మనం డైలీ కూడా వేసుకోవచ్చు. ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్తో వచ్చాయి బ్యాంగిల్స్ అయితే ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకి ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్గా ఉంది. తర్వాత ఎవ్వరు కానీ ఎవ్రీ సాటర్డే గివ్ అవేస్ ఉంటాయి కదా, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మన కలెక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. చూడండి, ఇది ప్లెయిన్, ఇవన్నీ ప్లెయిన్ అండి. ఇది రెగ్యులర్ వేరు, వీటికి పాలిష్ ఉండదు, అన్పాలిష్, మన లైఫ్ టైం వారంటీ అనమాట. అంటే వీటిని బ్యాంక్లో పెట్టుకోలేము, గోల్డ్వి బ్యాంక్లో పెట్టుకుంటాం, అంతే వీటికి తేడా అండి. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో కలుసు.